బాపట్ల భావనారాయణ స్వామి ఆలయం వద్ద శ్రీ మనకు శాసనసభ్యులు శ్రీ వేగేశ్న నరేంద్రవర్మ గారు భోగి మంటలు వేసి ప్రారంభించారు. కావున భోగి మంటలు అంటే మన యొక్క జీవితంలో ఉన్న అంధకారాన్ని తొలగించి మనం చాలా ఆనందముగా ఈ యొక్క నుంచి మనం జీవితం గడపాలని ఈ పొగమంచులో ఈ మంటలు వేయటం వల్ల పొగమంచు అంతా విడిపోయి వెలుగు నింపు విధంగా ఈ భోగి మంటలని మన పూర్వీకులు నిర్వహించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరిలో వెలుగు నింపాలని, ఈ యొక్క సంక్రాంతి అద్భుతంగా జరుపుకోవాలని, బాపట్ల ప్రజలందరూ చాలా సుఖశాంతులతో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
ఈ యొక్క ముగ్గురు ముగ్గురు కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా వేగేశ్న నరేంద్ర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఆల్రెడీ గౌరవ.
తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే వేడుక సంక్రాంతి పండుగ. మూడు రోజుల పాటు జరిగే ఈ పండుగను అత్యంత ఘనంగా, రమణీయంగా, కమనీయంగా, కన్నుల పండుగగా ప్రతి ప్రాంతంలో కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. తెలుగువారి జీవన విధానానికి అద్దం పట్టే అరుదైన పండుగల్లో సంక్రాంతి వేడుకను ఒక ప్రధానంగా పేర్కొనవచ్చు. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో గంగిరెద్దులు, హరిదాసులు, కోళ్ల పందాలు, ముత్యాల ముగ్గులు, ఇలా విభిన్న రంగాలతో కూడిన ఏదైనా పండుగ ఉందంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక సంక్రాంతి పండుగ ఒకటని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. బాపట్లలోని చారిత్రాత్మక ప్రసిద్ధిగాంచిన భావదేవుని ఆలయం వద్ద ఈరోజు జరిగిన భోగి మంటల కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ, జనసేన కార్యకర్తలతో పాటు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని తెలుగువారి విశిష్టతను చాటి చెప్పే భోగి మంటల కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా, రమణీయంగా, కమనీయంగా, కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు ఇక్కడ హరిదాసులు, గంగిరెద్దులతో పాటు ఇక్కడ ముచ్చట గొలిపే ఇక్కడ అనేక కార్యక్రమాల భావదేవుని ఆలయం వద్ద అత్యంత ఘనంగా నిర్వహించి ఇక్కడ అనేక మంది భక్తజన కోటి పునీతమైంది. ఈ కార్యక్రమంలో అనేక మంది కార్యకర్తలు పాల్గొనడంతో పాటు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారు. మొత్తం మీద బాపట్ల భావదేవుని ఆలయం వద్ద జరిగిన ఈ వేడుకలో అనేక మంది భక్తజన కోటి పాల్గొని పునీతులయ్యారు. భాష యాక్ట్ టీవీ, బాపట్ల జిల్లా.
వారు మీ దొంగ మంచి నుంచి ఆమె నా అమ్మప్ప డెబ్బై డెబ్బై మంది పాలకి ఎనభై మంది చెప్పారు.
భోగి దగ్గర.
చూసే బాబు అంటారు, ఇదిగో సొరంగం భూమి ఉంది, భూమి మీద సొరంగం ఉంది, భలే బాగా ఇచ్చారు మీ అబ్బాయికి ఏం పెట్టినా అంటారు. ఇదిగో ఇలాంటి కాదు, ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు
నేను మాత్రం గుడిగా నేను పెట్టిందిరా.